జలజతో ఫోన్ మాట్లాడి మహాలక్ష్మి ఫోన్ కట్ చేసేసరికి సీత ఎదురుగా ఉంటుంది. ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నారు అత్తయ్య అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నీకెందుకు అని చెప్పేసి మహాలక్ష్మి అడగగానే, మీరు మా అక్క గురించే మాట్లాడుతున్నారు కాబట్టి నేను అడుగుతున్నాను అని చెప్పేసి సీత అంటుంది. మీ అక్క గురించా అరటి తొక్క గురించా అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. అరటి తొక్క గురించి మాట్లాడితే నాకు అనవసరం, మా అక్క గురించి మాట్లాడటం నేను విన్నాను అని చెప్పేసి సీత అనగానే, అవును నా ఫ్రెండ్ ఫోన్ చేసి మధు పర్మనెంట్గా ఇక్కడే ఉంటుందా అని చెప్పేసి అడిగింది. అవునని చెప్పాను అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది. నిజంగా మీరు ఏ ఫ్రెండ్తో మాట్లాడారో ఆ ఫ్రెండ్ పేరు చెప్పండి అత్తయ్య అని చెప్పేసి సీత అంటుంది. నా ఫ్రెండ్ పేరు నీకెందుకు సీత అని చెప్పేసి మహాలక్ష్మి అనగానే, ఎందుకంటే నేను తనకు మా అక్క మా బావ దగ్గరకు తొందరలోనే వెళ్ళిపోతుందని చెప్పడానికి అని చెప్పేసి సీత అంటుంది. నువ్వు చెప్తే నా ఫ్రెండ్స్ వింటారా అని చెప్పేసి మహాలక్ష్మి అనగానే, అసలు మీరు నిజంగా మీ ఫ్రెండ్తో మాట్లాడారో ఎవరితో మాట్లాడారో తెలుసుకోవాలనుకుంటున్నాను, ముందు మీ ఫోన్ ఇవ్వండి అని చెప్పేసి సీత అడుగుతుంది. నువ్వు నా ఫోన్నే చెక్ చేస్తావా, నేను ఇవ్వను సీత అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. ఫోన్ ఇవ్వండి అత్తయ్య అని చెప్పేసి సీత మహాలక్ష్మి చేతిలో నుంచి ఫోన్ లాక్కోబోతూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి వెంటనే తన కాల్ లిస్ట్లో ఉన్న నెంబర్ని డిలీట్ చేసి, ఏ సీత పిచ్చి పిచ్చి వేషాలు వేయకు అని చెప్పేసి అంటుంది. అత్తయ్య మీరెన్ని వేషాలు వేసినా కూడా నన్ను నా భర్తని వేరు చేయలేవరు, ఆల్రెడీ నా భర్త ఎప్పుడో నా సొంతం అయిపోయాడు అని సీత చెప్తుంది. ఇంకా మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. నా దిండు దుప్పటి చాప వేరైన రోజే నేను నా భర్త ఒకటయ్యాం, నా భర్త మంచం నా మంచం ఒకటయింది అని సీత చెప్పగానే, ఓ ఆ చివరొకరు ఈ చివరొకరు పడుకోవటమేనా ఒకటవటమంటే అని మహాలక్ష్మి అడుగుతుంది. ఏంటి మీ ఇద్దరి మధ్య కిలోమీటర్ దూరం ఉండటమేనా ఒకటవటమంటే అని మహాలక్ష్మి అనగానే, కిలోమీటర్ కాదు ఒక మిల్లీమీటర్ దూరం కూడా మా ఇద్దరి మధ్యలో లేదు. నా భర్త విషయం నా విషయం మీ దగ్గర చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది, కానీ చెప్పక తప్పట్లేదు అత్తయ్య, తొందరలోనే మిమ్మల్ని నానమ్మని చేస్తాను అని సీత చెప్తుంది. అది జరగదు అని మహాలక్ష్మి అనగానే, అది జరుగుతుంది అత్తయ్య అని చెప్పేసి సీత అంటుంది. ఇక దాంతో నా కొడుకు రామ్ నా మాటే వింటాడు అని మహాలక్ష్మి అంటుంది. నా భర్తకు నా పైన ప్రేమ ఉంది అని సీత అంటుంది. ఆ రోజు ప్రేమికుల రోజు చూశారు కదా అని సీత అనగానే, ఇక మహాలక్ష్మి I love you Sita అని రామ్ చెప్పిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మనస వాచ కర్మన తొందరలోనే మేమిద్దరం పూర్తి భార్యాభర్తలం అయిపోతాం, ఆ రోజు దగ్గరలోనే ఉంది అని సీత చెప్పగానే మహాలక్ష్మి టెన్షన్ పడుతుంది. ఆ తరువాత మీరు ఏమీ చేయలేవరు, మీ మనవరాలనో మనవన్నో ఆడిపించడం తప్ప ఆ ట్విస్ట్ త్వరలోనే ఉంది, అప్పటి వరకు వెయిట్ చేయండి అని సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇంకా శివకృష్ణ, లలిత ఇద్దరు కూడా బజార్ నుంచి ఇంటికి వస్తారు. కూరగాయలకి వెళ్ళి ఇంతసేపు ఉన్నారేంటక్క అని చెప్పేసి నీలవేణి లలితను అడుగుతుంది. ఏంట్రా శివ, తలనొప్పిగా ఉందా అని చెప్పేసి బామ్మగారు అడగగానే మధుమిత వల్ల పెద్ద తలనొప్పే వస్తుందమ్మా అని చెప్పేసి శివకృష్ణ అంటాడు. ఇప్పుడు మధు ఏం చేసిందిరా అని చెప్పేసి బామ్మగారు అడగగానే మధుమిత తోటికోడలు ఉంది కదా జలజ, తను మధుమిత గురించి మన గురించి చండాలంగా ఊరంతా చెప్తుంది అత్తయ్య అని చెప్పేసి లలిత చెప్తూ ఉంటుంది. దాని చెంప పగలగొట్టకపోయావా అని బామ్మగారు అంటుంది. ఆ పనే చేసొస్తున్నాను అత్తయ్య అని చెప్పేసి లలిత చెప్తుంది. ఊరందరినీ కూడా సొంత మనుషుల్లా చూసుకున్న నేను నా పిల్లల విషయంలో ఇలా ఉండటం నాకే అసహ్యంగా అనిపిస్తుంది. తల ఎత్తుకొని పరువుగా నిలబడ్డ దగ్గర పరువు పోగొట్టుకోవడం చాలా బాధగా ఉందమ్మా, అసలు నాకు బ్రతకాలనిపించట్లేదు అని శివకృష్ణ బాధపడుతూ ఉంటాడు. సూర్యను విడిపించాలని మధుని ఇక్కడికి తీసుకురావాలని మీరు ప్రయత్నం చేశారు బావా, అంతకు మించి మీరేం చేస్తారు అని నీలవేణి అంటుంది. రెండుసార్లు వెళ్ళి దాన్ని మీరు ఇంటికి రమ్మని పిలిచారు, అది ఎందుకు ఇలా చేస్తుందో కొంచెం కూడా అర్థం కావట్లేదు అని బామ్మగారు అంటుంది. దానికి ఒకరు దారి చూపించారు కదా అని చెప్పేసి శివకృష్ణ కోపంగా అంటాడు. ఎవరు శివ అని చెప్పేసి బామ్మగారు అడుగుతుంది. ఇంకెవరు, నీ కూతురు సుమతి, అది నా పరువు తీసి ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయింది, ఇది కూడా దాని దారిలోనే బయటకు వెళ్ళిపోయింది. నాతో కలిసి రక్తం పంచుకున్నది, నా రక్తం పంచుకొని పుట్టింది, ఇద్దరు కూడా నా పరువు లేకుండా చేశారు అని చెప్పేసి శివకృష్ణ బాధపడతాడు. మధు ప్రస్తావన వచ్చిన ప్రతిసారి సుమతిని తిట్టకురా, అసలు అది బ్రతికుందో చచ్చిపోయిందో కూడా తెలియదు అని చెప్పేసి బామ్మగారు బాధపడుతూ ఉంటారు. అది నా పరువు తీసి ఎక్కడో ప్రాణాలతో సంతోషంగా ఉండే ఉంటుందిలే అని చెప్పేసి శివకృష్ణ అంటాడు. మీకులాగా మర్చిపోవడానికి నేనేమి మగవాడిని కాదు, ఆడదాన్ని, తల్లిని రా అని చెప్పేసి శివకృష్ణ అంటుంది. అది ఇంత చేసినా కూడా నీకు దాని మీద కొంచెం కూడా ప్రేమ తగ్గలేదు అని చెప్పేసి శివకృష్ణ అంటాడు. ఇంకా బామ్మగారు ఏడ్చుకుంటూ సుమతి ఫోటో దగ్గరకు వెళ్ళి, ఓసే సుమతి, నువ్వు నన్ను ఎందుకే ఇంతలా బాధ పెడుతున్నావు? నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకొని వాడి కోసం వెళ్ళటం తప్పు కాదు, మా పరువు తీసి వెళ్ళిపోవడం తప్పు. మీ అన్నయ్య ఇక్కడ కనిపించిన ప్రతిసారి నిన్ను తిడుతూ ఉన్నాడు, అది చూస్తూ నేను ఉండలేకపోతున్నాను. నువ్వు చేసిన తప్పే నీ మేనకోడలు మధు కూడా చేసింది, ఎందుకే మమ్మల్ని ఇంతలా బాధ పెడుతున్నారు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా శివకృష్ణ బామ్మగారి దగ్గరకు వచ్చి, ఇక అది వెళ్ళిపోయింది, అది వెళ్ళిపోయినట్టే నా పరువు కూడా తిరిగి రాదు. నేను దాన్ని ఏదో ఒకటి అన్న ప్రతిసారి కూడా దాని ఫోటో దగ్గరికి వచ్చి ఏడవటం అలవాటైపోయింది. నువ్వు అలా ఏడ్చి నీ ఆరోగ్యం పాడు చేసుకోకు అని చెప్పేసి శివకృష్ణ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బాధపడకండి అత్తయ్య అని చెప్పేసి లలిత బామ్మగారికి చెప్తూ ఉంటుంది. బాధపడకుండా ఏం చేయమంటావు లలిత, ఆ సుమతి పుట్టినరోజు నాడే దాన్ని చంపేసి ఉంటే బాగుండేది అని చెప్పేసి అంటుంది. అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, మనం ఆడవాళ్ళం, పిల్లల్ని కన్న తల్లులము, వాళ్ళను పెంచడం కోసం మన రక్తాన్ని పాలుగా చేసి వాళ్ళకు పడుతూ ఉంటాం. అలాంటిది మన పిల్లల్ని మనమే చంపుకుంటామా అని చెప్పేసి లలిత అంటుంది. మరేం చేయమంటావు లలిత, ఇన్ని మాటలు పడుతూ బ్రతకాల్సి వస్తుంది అని చెప్పేసి బామ్మగారు అంటుంది. ఆడవాళ్ళకు ఇది సహజమే అత్తయ్య, నువ్వు పడుతున్న బాధనే అక్క కూడా పడుతుంది. నువ్వు బయటికి చెప్తున్నావు, అక్క బయటికి చెప్పట్లేదు అంతే అని చెప్పేసి నీలవేణి చెప్తుంది. లలిత అని చెప్పేసి బామ్మగారు లలితను హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఈ సమస్యకు పరిష్కారం ఏంటే అని చెప్పేసి బామ్మగారు లలితను అడుగుతూ ఉంటుంది. మీరేం టెన్షన్ పడకండి అత్తయ్య, ఎక్కడున్నా కూడా సుమతి సంతోషంగానే ఉంటుంది. అంతేకాదు మధుమిత కూడా సీత దగ్గర భద్రంగా ఉంటుంది. అంతా కూడా సీత చూసుకుంటుంది. మీరేం టెన్షన్ పడకండి అని లలిత చెప్తుంది. ఇంకా సీత ఒంటరిగా రూమ్లో కూర్చొని, అత్తమ్మ నువ్వు ఉంటే కనుక దగ్గరుండి మాకు కార్యం జరిపించేదానివి, కానీ ఏం చేయను, నువ్వు మా దగ్గర లేవు. మహా అత్తయ్యతో నేను ఛాలెంజ్ చేసిన విధంగా మామకు దగ్గరయ్యి ఛాలెంజ్లో గెలవాలనుకుంటున్నాను. అందుకనే ఈరోజు మామకు నేను దగ్గరయ్యేలా చూడు అత్తమ్మ అని చెప్పేసి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మీ ఫోటో ఒక్కటి ఉంటే దాన్ని కూడా పాడు చేసేశారు. మీ ఫోటోని నా మనసులోనే ఉందనుకొని ఇంకా నా మనసులో ఉన్న మీకు రోజు నా కష్టాలు బాధలు సంతోషాలు చెప్పుకుంటానత్తమ్మా అని చెప్పేసి సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా రామ్ సీత ఉన్న దగ్గరకు వస్తాడు. రామ్ అలానే సీతను చూస్తూ ఉంటే, మామ నా అందాన్ని చూసి ముగ్ధుడైపోయినట్టున్నాడు, నన్ను అందంగా ఉన్నావు సీత అని చెప్పేసి ముద్దు పెట్టుకుంటాడేమో అని చెప్పేసి సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రామ్ సీత దగ్గరకు వచ్చి, సీత నువ్వు ఈరోజు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంటి మామ అందంగా ఉన్నానా, నన్ను ముద్దు పెట్టుకుంటావా అని సీత అడుగుతూ ఉంటుంది. ఆగు సీత, నేను చెప్పేది విను పూర్తిగా అని చెప్పేసి రామ్ అంటాడు. ఏంటో చెప్పు మామ అని చెప్పేసి సీత అనగానే, నువ్వు ఈరోజు ఈ రూమ్లో పడుకోవట్లేదు సీత అని చెప్పేసి రామ్ అంటాడు. అదేంటి మామ, మొన్న చాప దిండు పడేసేయమని చెప్పావు, ఈరోజేమో నేను ఈ రూమ్లో ఈ బెడ్ మీద పడుకోవట్లే అని చెప్తున్నావేంటి అని సీత అడుగుతుంది. మరి నేను ఎక్కడ పడుకోవాలి అని చెప్పేసి సీత అడగగానే, రా సీత నేను చూపిస్తాను అని చెప్పేసి రామ్ సీత చేయి పట్టుకొని బయటకు లాక్కొని వస్తాడు. అదేంటి మామ నేను ఎక్కడ పడుకోవాలి అంటే ఇలా చేస్తున్నావు, ఏంటో చెప్పు అని సీత అడగగానే, నేను చెప్తాను సీత అని చెప్పేసి అర్చన అంటుంది. ఏం చెప్తారు మీరు అని సీత అడగగానే, ఏం లేదు సీత, ఒక వారం రోజుల పాటు నువ్వు రామ్ ఒకే మంచం మీద పడుకోకూడదంట, పడుకుంటే కనుక మహాకి ప్రాణగండమంట, హెల్త్ ఇష్యూస్ వస్తాయంట అని చెప్పేసి గిరి జనార్దన్ చెప్తూ ఉంటారు. అలా అని ఎవరు చెప్పారు అని చెప్పేసి సీత అడగగానే, ఎవరో చెప్తే మేమెందుకు నమ్ముతాము, వారఫలాల్లో అలానే రాసుంది అని చెప్పేసి అర్చన చెప్తుంది. అసలు వారఫలాల్లో ఎవరైనా అలా రాస్తారా అని చెప్పేసి సీత అడగగానే, అదేంటి సీత, ఆ రోజు నువ్వు రామ్ని బయటకు తీసుకెళ్ళావు? నా ముఖం చూస్తే కనుక నాకు హెల్త్ బాగుండదు అని చెప్పేసి సూర్యోదయం ముందు తీసుకెళ్ళి సూర్యోదయం అయ్యాక తీసుకొచ్చావు కదా. ఆ రోజు నువ్వు వారఫలాలను నమ్మే కదా తీసుకెళ్ళింది. ఈరోజు వారఫలాల్లో అలా రాస్తారా అని అడుగుతున్నావేంటి? కోడలువైన నువ్వే నా గురించి అంతలా ఆలోచిస్తే నా కొడుకు రామ్ నా గురించి అంతలా ఆలోచించడా అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతుంది. అవును సీత, పిన్ని హెల్తే ఇంపార్టెంట్. పిన్ని తర్వాత ఏదైనా నాకని నీకు తెలుసు కదా. అంతేకాదు మధుమిత కూడా కొంచెం అప్సెట్ మూడ్లో ఉంది. నువ్వు ఈ 1 వీక్ మధుమిత దగ్గర పడుకో అని చెప్పేసి రామ్ చెప్తాడు. సరే సీత, నేను వెళ్తున్నాను, పడుకుంటా అని చెప్పేసి రామ్ వెళ్తూ ఉంటాడు. ఇక ఇంతలో మహాలక్ష్మి రామ్ thank you నానా అని చెప్పేసి చెప్తుంది. ఏంటి పిన్ని, నీకోసం నేనేమైనా చేస్తానని నీకు తెలుసు కదా అని చెప్పేసి రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా మహాలక్ష్మి చిటికలు వేసి సీతను పిలిచి ఎలా ఉంది నా టిట్ ఫర్ టాట్ అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. సీతకు ఇంగ్లీష్ రాదు కదా మహా, తెలుగులో చెప్పు అని చెప్పేసి అర్చన అంటుంది. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అని మహా వదిన అంటుంది అని చెప్పేసి గిరి చెప్తాడు. నేను కొత్తగా పెళ్ళైంది కదా, భార్యాభర్తలం ఒకరోజు టైం స్పెండ్ చేయాలని మామను అలా బయటకు తీసుకెళ్ళాను. మీరు మమ్మల్ని ఇద్దరిని దూరం చేయాలని చెప్పేసి ఇలా మాటలు మార్చారు అంతే కదా అని సీత అంటుంది. నీకు దినఫలాలు తెలిస్తే మాకు వారఫలాలు తెలుసు సీత అని చెప్పేసి జనార్దన్ అంటాడు. మహాతో పెట్టుకోకు అని జనార్దన్ అనగానే, మరి నాతో ఛాలెంజ్ చేశావు కదా సీత, ఏమనో గుర్తుందా నీకు? నన్ను నానమ్మను చేస్తానని. అలాంటప్పుడు మీ పడకలు వేరు చేయకుండా ఎలా ఉంటాను? నువ్వు నా మీద గెలవాలి అనుకున్నావు, కానీ నేను నిన్ను ఓడించాలి అనుకుంటాను కదా. నేను చేస్తుందేమీ తప్పు కాదు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది. నా మీదే గెలవాలని చూస్తావా అని చెప్పేసి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇలా ఒక బెడ్ మీద పడుకోవటం ఒక వారమే కాదు, లైఫ్ లాంగ్ ఇలానే జరిగేలా చేస్తాను. నిన్ను ఆ రూమ్లో నుంచే కాదు, ఈ ఇంట్లో నుంచి బయటకు ఈడ్చి నా పంతం నెగ్గించుకుంటాను అని మహాలక్ష్మి చెప్తుంది. ఇంకా బామ్మగారు సుమతి ఫోటో దగ్గరకు వెళ్ళి, సుమతి, ఇప్పుడంటే మీ అన్నయ్య నీ పేరు చెప్తే విరుచుకుపడుతున్నాడు, కానీ అప్పట్లో మీ అన్నయ్య నిన్ను ఎంత ప్రేమగా చూసేవాడో నాకు ఆ రోజులు ఇప్పుడు మళ్ళీ గుర్తొస్తున్నాయి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఆ రోజులను బామ్మగారు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. సుమతి టైలరింగ్ చేస్తూ ఉంటుంది. అదే టైంలో శివకృష్ణ, లలిత, బామ్మగారు ముగ్గురు కలిసి సుమతి దగ్గరకు వెళ్తారు. అమ్మా సుమతి, ఈ టైంలో ఇది అవసరమా అని చెప్పేసి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. అదేంటన్నయ్య అలా అంటున్నావు? రేపు సంక్రాంతి పండగ కదా, పండగ కోసమని నీకు, అమ్మకి, వదినకు బట్టలు కుడుతున్నాను అని సుమతి చెప్తుంది. అదేంటమ్మా సుమతి, ఊళ్ళో అంతమంది టైలర్స్ ఉన్నారు, నువ్వు కుట్టడమేంటి అని చెప్పేసి శివకృష్ణ అడగగానే, వాళ్ళందరూ ఉన్నా కూడా నా చేతులతో మీకు కుట్టిస్తేనే నాకు సంతోషం అన్నయ్య అని చెప్పేసి సుమతి చెప్తుంది. మీ అన్నయ్య ఏమో నీ బట్టల్ని బయట టైలర్స్తో కుట్టిస్తాడు, నువ్వేమో ఇంట్లో వాళ్ళ బట్టలు నువ్వే కుడతావు అని చెప్పేసి లలిత అంటుంది.
నా కోసం ఎన్నో కష్టాలు పడ్డావన్నయ్య, నీ కోసం నేను ఈ మాత్రం చేయలేవనా అని చెప్పేసి సుమతి అంటుంది. దేవుడికి పూజ చేయటం ఎవరైనా తప్పంటారా? నేను కూడా దేవుళ్ళాంటి మా అన్నయ్యకు పూజ చేస్తున్నాను అని సుమతి చెప్తూ ఉంటుంది. టైలరింగ్ చేయమని నువ్వే కదన్నయ్య నాకు మిషన్ కొనిచ్చింది అని చెప్పేసి సుమతి అంటుంది. అదేనమ్మా నేను చేసిన పెద్ద తప్పు, నీకు మిషన్ కొనివ్వటమే అని చెప్పేసి శివకృష్ణ అంటాడు. ఏంటన్నయ్య అలా అంటావు? ఇదిగో నీకోసం షర్ట్ కుట్టాను అమ్మా, నీకోసం రవిక కుట్టాను, వదిన నీ చీరకు ఫాల్ వేసి లేస్ కూడా వేశాను, చూసుకో ఎలా ఉందో అని చెప్పేసి సుమతి బట్టలను వాళ్ళకి ఇస్తుంది. ఇక ఆ బట్టలు చూసి వాళ్ళ కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. ఇక దాంతో సుమతి ఒక్కసారి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.